వృషభ రాశి వారికి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, పాటించవలసిన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాము. వీడియో చివరి దాకా చూడండి. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుతమైన నెల అని చెప్పొచ్చు మరియు అత్యంత యోగదాయకమైన నెల కూడా అన్నమాట. ఈ రాశికి యోగకారకుడైన శని లాభస్థానంలో ఉండటం వలన, ధనకారకుడైన గురుడు ధనస్థానంలో ఉండటం వలన మీ వృత్తిలో కానీ ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో కానీ గొప్ప విజయాలు అయితే వస్తాయి. నెల మధ్యలో జరిగే సూర్య సంచారం మీకు మరింత బలాన్ని చేకూరుస్తుందన్నమాట. ఇక వృత్తిపరంగా ఉద్యోగపరంగా చూసుకుంటే అత్యంత యోగదాయకం అన్నమాట. రాశ్యాధిపతి అయిన శని లాభస్థానంలో ఉండటం వలన వృత్తిపరంగా ఇది ఒక సువర్ణ అవకాశం నెల. ఉద్యోగంలో ప్రమోషన్లు రావచ్చు, జీతాల పెంపు ఉంటుంది కొంతమందికి, మరియు అధికారుల నుండి మీకు పూర్తి మద్దతే లభిస్తుంది. ఇక పదో ఇంట్లో రాహు ఉండటం వలన మీలో ఆత్మవిశ్వాసం పెరిగి కొత్త బాధ్యతలు స్వీకరించడానికి ఉత్సాహంగా ముందుకొస్తారు. ఆగస్టు 17 వరకు సూర్యుడి మూడో ఇంట్లో ఉండటం వల్ల మీ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి మరియు కొన్ని అనుకూలమైన ప్రయాణాలు కూడా చేస్తారు. ఆ తర్వాత సుఖాధిపతి అయిన సూర్యుడు తన సొంత ఇల్లైన నాలుగో ఇంట్లోకి కేతువుతో కలవటం వలన పనిభారం పెరిగి కొంత మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. పై అధికారులతో చిన్న చిన్న అపార్థాలు రాకుండా కొంచెం జాగ్రత్త వహించండి, సరిపోతుంది. ఆర్థిక పరంగా చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. లాభాధిపతి అయిన గురుడు ధనస్థానంలో ఉండటం మరియు యోగకారకుడైన శని లాభస్థానంలో ఉండటం వలన మీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరుగుతుంది. రాబడికి కొత్త మార్గాలు కూడా తెరుచుకుంటాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు చేతికి అందుతుంది. మీ రాశ్యాధిపతి శుక్రుడు నెల మొదటి 3 వారాలు ధనస్థానంలోనే ఉండటం వలన విలాసవంతమైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆగస్టు 17 తర్వాత నాలుగో ఇంటి అధిపతి సూర్యుడు తన సొంత ఇంట్లో ప్రవేశించటం వలన భూమి, ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. రెండో ఇంట్లో గురుడి సంచారం వలన కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. శుభకార్యాల ప్రస్తావన కూడా ఉంటుంది కొంతమందికి. ఈ ఏడవ ఇంటి అధిపతి అయిన కుజుడు ఐదవ ఇంట్లో ఉండటం వలన మీ జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. వారి నుండి మీరు ఊహించని బహుమతి లేదా శుభవార్త అయితే వింటారు. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి తప్పక సానుకూల ఫలితాలు అయితే ఉంటాయి ఈ నెలలో. అలాగే నాలుగో ఇంట్లో కేతువు ప్రభావం వలన కొన్నిసార్లు ఒంటరితనం భావించినా సరే ఆగస్టు 17 తర్వాత సూర్యుడి రాకతో మీ తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. గృహంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే మొదటి 2 వారాలు చాలా బాగుంటుంది. మీ రాశ్యాధిపతి శుక్రుడు అనుకూల స్థానంలో ఉండటం వల్ల మీరు ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉంటారు. నెల చివరి వారంలో నాలుగో ఇంట్లో సూర్యుడు మరియు కేతువుల కలయిక వలన కడుపు నొప్పి లేదా గ్యాస్ట్రిక్ సమస్యలు మరియు ఛాతీలో అసౌకర్యం వంటివి ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక నాలుగో ఇంట్లో కేతు ఉన్నందున వాహనాలు నడిపేటప్పుడు మరియు ప్రయాణాల్లో జాగ్రత్త వహించడం చాలా అవసరం. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే వ్యాపారస్తులకైతే లాభాల పంట అని చెప్పొచ్చు అనమాట. శని మరియు గురుగ్రహాల అనుకూలత వల్ల వ్యాపారంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది మరియు ఆదాయం కూడా డబుల్ అవుతుందన్నమాట. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి లేదా ప్రస్తుత వ్యాపారానికి విస్తరించడానికి నెల మొదటి 2 వారాలు చాలా బాగుంటాయి. నెల చివరి భాగంలో పనిభారం పెరిగినప్పటికి కూడా ఆర్థికంగా అది మీకు మంచి ఫలితాలు అయితే ఇస్తుంది. ఇక విద్యార్థులకైతే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఐదో ఇంట్లో కుజుడి సంచారం వలన కొన్నిసార్లు ఏకాగ్రత లోపించటం లేదా చదువుపై అశ్రద్ధ కలుగుతుంది. అయితే మీ పంచమాధిపతి అయిన బుధుడు మరియు భాగ్యాధిపతి అయిన శని అనుకూలంగా ఉండటం వలన మీరు కష్టపడితే కోరుకున్న ఫలితాలైతే సాధిస్తారు. ముఖ్యంగా ఆగస్టు 30న బుధుడు నాలుగవ ఇంట్లో ప్రవేశించిన తర్వాత మీ ఆలోచన విధానం మెరుగుపడుతుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ నెలలో పాటించవలసిన pariharalu: చిన్న చిన్న సమస్యలు అధిగమించడానికి నేను చెప్పే పరిహారాలు అయితే పాటించండి. శుక్రుడి అనుగ్రహం ఇంకా కావాలి అంటే మీ రాశ్యాధిపతి శుక్రుడిని ప్రసన్నం చేసుకోవటానికి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించండి. ఇది మీకు మరింత శ్రేయస్సు అయితే ఇస్తుంది. అలాగే నాలుగో ఇంట్లో కేతు ఉండటం వలన కలిగే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి కూడా ప్రతిరోజు గణపతిని పూజించండి లేదా గణపతి స్తోత్రాన్ని అయితే పఠించడం. కుజశాంతి కోసం విద్యార్థులు ఏకాగ్రత పెంచుకోవడానికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.